ఆదోని నుండి శ్రీవాస్తవ్ ఆ అబ్బాయి ఇనిసెట్ రెండు వేల ఇరవై నాలుగు మే పంతొమ్మిదిలో జరిగినటువంటి ఆల్ ఇండియా ఎగ్జామ్లోన అరవై ఐదవ rank, all India sixty five rank రావడం అనేది మా అబ్బాయి కష్టపడ కష్టపడిన దానికి లభించినటువంటి ఒక పెద్ద గిఫ్ట్గా మేము భావిస్తున్నాం.
టోటల్ ఎన్ని ర్యాంకు ఎన్ని ర్యాంకులు ఎన్ని ఎన్నో ర్యాంక్ వచ్చాయి?
ఆల్ ఓవర్ ఇండియాలో sixty five sixty fifth rank, అరవై ఐదవ ర్యాంకు. మన ఏపీలో ఇంకా బయటికి విషయం తెలియలేదు. కానీ ఆ అబ్బాయి ఎంబీబీఎస్ జిప్మర్లోన, పాండిచ్చేరి జిప్మర్లోన కంప్లీ కంప్లీట్ చేసి, ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి మార్చి పదిన ఇక్కడికి రావటం జరిగింది. మార్చి నుంచి ఇప్పటి వరకు ఇంటి దగ్గరనే ప్రిపేర్ అయ్యి ఈ ర్యాంక్ సాధించాడు అని అంటే ఆ అబ్బాయి, మా అబ్బాయి ఎంబీబీఎస్ చదివేటప్పుడు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని చదవటం అనేది స్టార్ట్ చేసి దాన్ని కంటిన్యూగా సక్సెస్గా భావించి చేయడానికి చాలా కష్టపడ్డాడు. దీనికి అసలైన కారణం ఏంటంటే దానికి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి వాళ్ళ మదర్ డైలీ నైట్ ఇంటరాక్షన్, తర్వాత మోరల్ సపోర్ట్, తర్వాత ఎక్కడ కూడా కాంప్రమైజ్ అనే ఒక వర్డ్ అనేది ఎక్కడ కూడా లేకుండా కష్టం చదవాలి, చదివితే నీకు రిజల్ట్ వస్తుంది, ఫ్యూచర్ ఉంటుంది, ఆ ఫ్యూచరే నీకు లైఫ్. ఇదే కాన్సెప్ట్ తోటి కంప్లీట్గా మోటివేట్ చేసి వాళ్ళ అమ్మ మా మిసెస్ అయినటువంటి వెంకటలక్ష్మి కంప్లీట్గా బాబు మీదనే ఫోకస్ చేసి ఈ స్థాయికి ఎదగడానికి సంపూర్ణ మద్దతు పలకటం జరిగింది. నేను లెప్రసీ డిపార్ట్మెంట్లో డిప్యూటీ పారామెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తూ నేను నాకు నాకు వీలైనంత వర మేరకు నేను నా జాబ్కి న్యాయం చేయట చేయటం వలన నాకు భగవంతుడు ఇచ్చినటువంటి గిఫ్ట్ అనిగా నేను భావిస్తున్నాను. నాకు ఈ దీంట్లో సహకరించినటువంటి, ఇంటర్మీడియట్లో సహకరించినటువంటి చైతన్య కాలేజీ యాజమాన్యం వారు కానీ, అంతకుముందు నారాయణ స్కూల్ నందు వారు యాజమాన్యం వారు కానీ వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా ఆ, నమ ఆ, నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మాకు ఇంటర్మీడియట్లోన చైతన్య జూనియర్ కాలేజ్ నందు అందరు చాలామంది సహకరించారు. ఆ సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Okay, thank you sir.
మీ పేరు మీ పేరు
నా పేరు సీతారాముడు, Deputy Paramedical Officer in Leprosy Department, Adoni.
Srivastav ఇప్పుడు ఈ ర్యాంక్ అంటే నేషనల్ ఆల్ ఇండియా ర్యాంక్లో సిక్స్టీ ఫిఫ్త్ ర్యాంక్ సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుంచి మామూలు స్కూళ్ళల్లో చదివి, అంటే ఫిఫ్త్ క్లాస్ వరకు మామూలు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివి, తర్వాత సిక్స్త్ నుంచి చైతన్య నారాయణ స్కూళ్ళల్లో చదివాడు. ఇంటర్మీడియట్లో మాత్రమే బయటకు పంపి చైతన్య కాలేజీలో చదివించడం జరిగింది. అక్కడ అందరి అధ్యాపకుల సహకారంతో మంచి మార్కులు సాధించి అప్పుడు కూడా ఎంసెట్, ఏపీ ఎంసెట్లో కానీ తెలంగాణ ఎంసెట్లో కానీ మంచి ర్యాంక్తో సక్సెస్ సాధించాడు. అదే అదే విధంగానే కష్టపడి ఇప్పుడు కూడా ఇక్కడ కూడా ఈ మెడిసిన్లో కూడా వాళ్ళ ప్రొఫెసర్లు అయితేనేమి, జేఆర్స్ అయితేనేమి, జూనియర్స్ అయితేనేమి, కొలీగ్స్ అయితేనేమి అందరూ బాగా సహకరించినందువల్ల ఇప్పుడు ఈ ర్యాంక్ తెచ్చుకోగలిగాడు. అబ్బాయి కష్టపడినందువల్ల ఈ ర్యాంక్ వస్తుంది అని అనుకున్నాం, కానీ ఇంత ఎక్కువ వస్తుందని అనుకోలేదు. ఎందుకంటే గ్యాప్ ఉండేది చాలా తక్కువ పీరియడ్ ఉండింది, టూ మంత్సే టైం ఉండింది అబ్బాయికి చదువుకోవడానికి. కాకపోతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ర్యాంక్ వస్తుందని. వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
మీ పేరు?
నా పేరు వెంకటలక్ష్మి.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీవాత్సవ్. ఆ, ఆదోనిలో నివాసం ఉంటున్నాము. ఇటీవల జరిగిన పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఐఎన్ఐసిఈటిలో అరవై ఐదవ ర్యాంక్ సాధించడం చాలా సంతోషంగా ఉంది. ఇందుకు కారణమైన మా తల్లిదండ్రులకు నేను ధన్యవాదాలు తెల్ తెలియజేసుకోవాలి తెలియజేసుకోవాలనుకుంటున్నాను. ఆ, వాళ్ళు లైఫ్లో ప్రతి స్టేజ్లోనూ నాకు సపోర్ట్గా ఉండి ఆ, సహకరించడం, ప్రోత్సహించడం ఆ, నేను ఈ స్టేజ్కి రావడానికి కారణం. అలాగే నేను ఇంటర్మీడియట్లో చైతన్య కళాశాలలో నాకు ప్రోత్సహించిన లెక్చరర్స్ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ, ముఖ్యంగా
మీరు
ఆ, జ- బయాలజీ అధ్యాపకులైన శశికళ మేడం గారికి, సుబ్బారావు సార్ గారికి, అదేవిధంగా ఫిజిక్స్ అధ్యాపకులైన వసంతరావు సార్ గారికి, శ్రీనివాసరావు సార్ గారికి ఆ, నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ, అదేవిధంగా
పోయిన వాళ్ళ సార్ కూడా ఎట్లా చెప్పండి మరి వేరే వాళ్ళ ఆపేసి.
లేదంటారు.
Dean sir.
అదేవిధంగా వేరే అధ్యాపకులకు కూడా ఎవ ఎవరి పేర్లైనా నేను మర్చిపోయింటే నేను క్షమించండి. ఆ, అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకోవాలనుకుంటున్నాను. అదే అదేవిధంగా మిగతా విద్యార్థుల తల్లి తల్లిదండ్రులు కూడా ఇదే విధంగా ప్రోత్సహించి వాళ్ళని ఆ, లైఫ్లో ఉన్నత స్థాయిలో ఎదిగేలా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తల్లిదండ్రులకి ప్రోత్సహించమని విన్నవించుకుంటున్నాను. ఆ, ఆదోని పట్టణ పేరు పేరు పైకి తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.